Hi అండి, అందరూ బాగున్నారు కదా. ఈరోజు మనం ఎగ్ అయితే ఏ విధంగా పాడైంది, మంచి గుడ్డు అనేది ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. అసలు కరెక్ట్గా మనకి వాటర్లో వేసి చూస్తాం కదండి, ఆ వాటర్లో వేసిన టెస్ట్ కూడా దీనికంటే కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే మేము అలా కూడా చూసాము, వాటర్లో వేసి కూడా చూసాము. కానీ ఆ వాటర్లో వేసిన ఎగ్స్ అయితే కొంచెం పాడైనాయి. కానీ మేము ఈ విధంగా టెస్ట్ చేసిన గుడ్లు కరెక్ట్గా మనం ఎక్కడైతే పాడైందో అంతవరకే బ్లాక్ వచ్చి తర్వాత కూడా రెడ్ ఎల్లో కలర్లో వచ్చింది. అంటే ఎంతవరకు పాడైంది అనేది కూడా తెలుస్తుంది గుడ్డు. ఈ వీడియో మీకు ఒకసారి చూడండి, ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూడండి, ఇలా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. Okay, thank you so much friends.